అభిషేకించబడాలా, అభిషేకించబడాలా, అగ్ని వలె మారాలా. మా కుటుంబాలు రక్షించబడాలని చెప్పండి. మా స్నేహితులు, తల్లిదండ్రులు, మా బంధువులు, మా ప్రియులు అందరూ రక్షణ పొందాలయ్యా, రక్షణ పొందాలా. బిగ్గరగా చెప్దాం, రక్షించబడాలా, రక్షించబడాలా, రక్షించబడాలా. అందరు చెప్పండి ఒకసారి. మా కాలనీ రక్షించబడాలా, మా పట్టణాలు రక్షించబడాలా, మా గ్రామాలు రక్షించబడాలా, మా దేశం రక్షించబడాలా, మా కుటుంబాలు రక్షించబడాలా. ఇది జరుగునుగాకని చెప్పండి అందరు కూడా. ఏసయ్యా, మా ఇల్లు, మా కాలనీ, మా ఊరు, మా ప్రజలు, మా బంధువులు, మా దేశం, మా రాష్ట్రం, ఇతర దేశాలు ప్రజలు రక్షణ నొందుదురుగాక అని చెప్పండి. అందరూ రక్షణ నొందాలయ్యా. బిగ్గరగా చెప్పి ప్రార్థన చేయండి. రక్షించబడాలా, అందరూ రక్షించబడాలా, అంతటా అందరూ మారు మనసు పొందాలా. ఇది జరగాలయ్యా.